Hi, hello, welcome back to our channel Harinirihan-2023. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు మన వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. సో ఈరోజు అయితే నేను మార్నింగ్ లేవగానే బ్రష్ చేసేసి అలాగే ఫ్రెష్ అప్ అయితే అయిపోయాను. అయిపోయి తర్వాత ఇక్కడ కిచెన్లో అయితే ఉప్మా చేస్తున్నాను అనమాట. Because ఈరోజు అయితే మేము మూవీకి వెళ్తున్నాం. సో అందుకని చెప్పేసి తొందరగా టిఫిన్ చేసి వెళ్దామని చెప్పేసి ఒకవైపు ఉప్మా, అలాగే ఒకవైపు టీ కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సో టీ అయితే టీ కోసం అని చెప్పేసి పాలు పోసి చాయ్ పత్తి చక్కెర వేసేసి అయితే స్టవ్ మీద పెట్టేశాను. దాని పని అది చేసుకుంటుంది కదా. సో ఇవాళ మేమైతే వెళ్ళే మూవీ ఏంటో గెస్ చేస్తారా? ఇంకేంటండి, మన ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ గారి పుష్ప 2 మూవీ అనమాట. సో అది ఎలా ఉందనేది నేను బ్యాక్గ్రౌండ్లో చెప్తూ ఉంటా. ఒక రకంగా మీరు రివ్యూ అనుకుంటారో నా ఒపీనియన్ అనుకుంటారో అది మీ ఇష్టం. బట్ నేనైతే కంటిన్యూ చేస్తా. మీరు వ్లాగ్ చూస్తూ నా బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఓవర్ అయితే వినండి. అయితే మూవీ గురించి ఏం చెప్పాలనుకున్నా అంటే, మూవీ అయితే ఒక్క మాటలో చెప్పాలంటే ఎక్సలెంట్, మార్వలస్, ఆసమ్ అనమాట. ఇది నా ఒపీనియన్. ఫస్ట్ ఫస్టే మూవీ స్టార్ట్ చేస్తే జపాన్కి వెళ్ళిపోయారు. ఏంటబ్బా ఇది తేడాగా ఉంది అనుకున్నాము. బట్ నైస్, అది డ్రీమ్ కింద మార్చేశారులేండి. సో తర్వాత రష్మిక మందన్న గారి ఎంట్రీ అయితే చాలా బాగుంది, నాకైతే నచ్చింది. అలాగే ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ గారి యాక్టింగ్ అయితే వేరే లెవెల్ అని చెప్పచ్చు. పుష్ప 1, పుష్ప 2 ఇంకా అది బ్లాక్ బాస్టరే. సో చాలా బాగుంది సినిమా అయితే. నాకు ఎక్కువగా నచ్చింది ఎక్కడ అంటే, ఎప్పుడైతే అల్లు అర్జున్ గారు లేడీ గెటప్లో అదే గంగా రేణుక ఎల్లమ్మ తల్లి గెటప్లో ఉంటారో అప్పుడు తను చెప్పిన ఎమోషనల్ డైలాగ్ ఉంది, అది హార్ట్ టచింగ్ అబ్బా, నిజంగా చాలా బాధ అనిపించింది నాకైతే. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకోటి నాకు నచ్చింది ఏంటంటే, వైఫ్ అడిగిందని చెప్పి సీఎంతో ఫోటో దిగాలని చెప్పేసి సీఎంనే మార్చేశారు. అది నిజంగా వైఫ్ మీద ఉన్న ప్రేమ మన పుష్పకి. శ్రీవల్లి అంటే ఎంత ప్రాణమో చూసారా.
సో ఒకసారి మనం వ్లాగ్లోకి వచ్చేస్తే చూడండి, పాపకైతే ఆల్రెడీ టిఫిన్ పెట్టేసి బాబుకి తినిపిస్తూ నేనైతే పాపకి జడలు వేసేసి రెడీ చేస్తున్నాను అనమాట. సో ఏంటి పాపకేమో స్కూల్కి రెడీ చేస్తున్నావు, నువ్వేమో మూవీకి అంటున్నావు అనుకోవచ్చు. బట్ ఇక్కడ మూవీ టైమింగ్స్ అలా ఉన్నాయండి. పాప స్కూల్ అప్పుడే, మూవీ టైం అప్పుడే. అందుకే ఈసారి అయితే మా పాపని స్కూల్కి పంపించి మేమైతే మూవీకి వెళ్తున్నాం అనమాట. సో పాపని రెడీ చేసేసి ముందు ఆమెకైతే బాక్స్ పెట్టేసేసి స్కూల్కి పంపించేసాం. సో పాప స్కూల్కి వెళ్ళిన తర్వాత మేమైతే థియేటర్కి రీచ్ అయిపోయాం, PVR cinemas Hasin. So ఇది మహారాష్ట్రలోని వన్ ఆఫ్ the theatre అనమాట. ఇక్కడ తెలుగు, మరాఠీ, హిందీ అన్ని లాంగ్వేజెస్ అయితే ఇక్కడ ఎక్కువగా మరాఠీ, హిందీ, తెలుగు అనమాట. సో ఈ లాంగ్వేజెస్లో ఈ థియేటర్లో అయితే అవైలబుల్ ఉంటుంది. మేము ఎప్పుడు వచ్చినా దీనికి వస్తాం, ఎందుకంటే ఇదే మాకు దగ్గరలో ఉంటుంది అనమాట. సో థియేటర్లోకి అయితే వచ్చేసి మా సీట్లలో మేమైతే కూర్చున్నాం. యాడ్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి. మా చిన్నోడైతే ఎంత అల్లరి చేస్తాడో అనుకున్నా, బట్ ఎంత సైలెంట్గా కూర్చున్నాడో. చిన్ని బంగారం, చాలా అంటే చాలా సైలెంట్గా కూర్చున్నాడు. మంచిగా చూడనిచ్చింది సినిమా. సో ఇదైతే ఇంటర్వెల్ టైంలో అండి. జనం అంత లేరు అని అనుకున్నా నేను, బట్ మన తెలుగు వాళ్ళు కూడా మహారాష్ట్రలో చాలా మంది ఉన్నారు. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ గారి ఫ్యాన్. సూసేకి కిరవ మాదిరి ఉంటాడే నా సమే, మెత్తాని పత్తి పువ్వుల మరి సంటోడే నా సామి. సో మళ్ళీ మూవీలోకి వచ్చేస్తే మూవీ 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 కాదండి, అదొక పెద్ద లైఫ్ స్టోరీ అనుకోవచ్చు. నాకైతే అంత బాగా నచ్చింది నిజం. సో ఇంటికి వచ్చేసాక కాసేపు అయితే రెస్ట్ తీసుకొని మళ్ళీ వర్క్లోకి అయితే వచ్చేసాను అనమాట నేను. ఎందుకంటే వండుకోవాలి కదండి తినాలంటే. సో అది నెక్స్ట్ మూవీలోకి వెళ్ళిపోతే ఎంత బాగుందంటే తండ్రి కూతుళ్ళ సెంటిమెంట్ అండి, నాకు చాలా బాగా నచ్చింది. తను కన్న తండ్రి మాత్రం నా కూతురికి ఇలా జరిగింది అని బాధపడట్లేదు, బట్ పుష్పనే కావాలని అది క్రియేట్ చేశారన్నట్టు మాట్లాడారు. అదైతే చాలా హార్ట్ టచింగ్. అక్కడ శ్రీవల్లి డైలాగ్స్ ఉన్నాయే పీక్స్ అనుకోండి. నాకైతే నిజంగా మన లైఫ్లోనే ఇలా జరిగిందేమో అన్న ఫీలింగ్ అయితే వచ్చింది. నాకు చాలా బాగా నచ్చిందండి. సో నెక్స్ట్ క్లైమాక్స్కి వస్తే కాళ్ళు చేతులు కట్టేసినా కూడా ఎంత బాగా ఫైట్ చేశారు అల్లు అర్జున్ గారు. నిజంగా సుకుమార్ గారు గ్రేట్ అండి, మీరు ఇంత మంచి మూవీ తీస్తారంటే నిజంగా ఆసమ్. ఇది వేరే లెవెల్. మళ్ళీ ఇలాంటి మూవీ వస్తుందో రాదో చెప్పలేము, అంత బాగుంది. పార్ట్ 3 కోసం అయితే అందరూ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. క్లైమాక్స్ అయితే నిజంగా ఆ సస్పెన్స్ తోటి చచ్చిపోవాలబ్బా. నిజంగా మళ్ళీ పార్ట్ 3 ఎప్పుడు వస్తుందో అని ఈగర్లీ వెయిటింగ్ అందరు కూడా. అంత బాగుంది మూవీ.
But Srivalli photo, just photo కోసం సీఎంనే మార్చేశాడు పుష్ప. అదైతే హైలైట్ సీను నా దృష్టిలో. మీరు కూడా అందరూ చూసి వచ్చిన వాళ్ళు ఏ బాగాలేదు, యావరేజ్గా ఉంది, అలా ఉంది, ఇలా ఉందని చెప్పి వెళ్ళకుండా ఉండడం కంటే మీ ఇంట్రెస్ట్ తోటి వెళ్ళి మీ ఇంట్రెస్ట్ తోటి చూస్తే మీకు ఆ మూవీ ఒక్కొక్కరికి ఒక్కోలాగా కనెక్ట్ అవ్వచ్చు. కాబట్టి అది మీకు నచ్చుతుందా లేదా ఎవరి ఒపీనియన్ వాళ్ళది. కాబట్టి మనం డైరెక్ట్గా చూస్తేనే మనకు మూవీ అనేది అర్థమవుతుంది. మన ఫీలింగ్ మనకు తెలుసు. వేరే వాళ్ళ ఒపీనియన్ని పట్టుకొని ఏ బాగాలేదంట వెళ్ళకూడదు అది ఇది అనుకుంటే మనం మాత్రం ఆ ఎమోషన్ అయినా యాక్షన్ అయినా ఫైటింగ్ అయినా ఏదైనా ఖచ్చితంగా మిస్ అవుతాం. అలా అని మూవీని టీవీలలో కానీ వేరే వేరే వెబ్సైట్లలో కానీ చూడకుండా థియేటర్లో చూడండి. ఆ సౌండ్ ఎఫెక్ట్స్కే మన మైండ్ బ్లోయింగ్ ఇంకా. ఎందుకంటే టీవీలో అట్లా చూస్తే అంత సౌండ్స్ ఉండవు కదా, అంత చూసినట్టు కూడా అనిపించదు. బట్ మూవీ మాత్రం ఎక్సలెంట్ అబ్బా, నిజంగా తగ్గేదేలే అన్నట్టే చేశారు ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ గారు అయితే. నిజంగా అస్సలు తగ్గేదేలే. పుష్ప 3 కూడా అలాగే ఉంటుందని నేనైతే అనుకుంటున్నాను. సో అట్లా మూవీ అయితే కంప్లీట్ చేసుకొని కరెక్ట్గా మా పాప ఇంటికి వచ్చే టైంకి అయితే మేము ఇంటికి రీచ్ అయిపోయాం అనమాట. సో అలా జరిగింది ఆ రోజంతా కూడా. సో నైట్ వచ్చేసి వంట అయితే చేస్తున్నా నేను. ఏం వంట చేస్తున్నా అంటే ఒక పక్క రైస్ పెట్టేశాను, ఒక పక్క అయితే బేల్ వండుతున్నా. అదే అండి స్ప్రౌట్స్ కర్రీ, మొలకెత్తిన విత్తనాల కర్రీ అన్నమాట. చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. స్ప్రౌట్స్ దోశ అవి ఇవి ఇట్లా చేసుకుంటారు కదా, దాని బదులు కర్రీ చేసుకుంటే బెటర్, నా ఒపీనియన్ ఇది. సో అదనమాట. నెక్స్ట్ వచ్చేసి కర్రీ చేసుకొని అయితే మేము తినేసి పడుకున్నాము. ఇంకా మన వీడియోని కనుక ప్లీజ్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి, మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ అయితే వస్తూ ఉంటాయి. సో ఇదండి ఇవాళ మన వ్లాగ్ అయితే. సో మా నైట్ క్రేవింగ్ చూస్తారా, చూడండి కందగడ్డ అండి, స్వీట్ పొటాటో. సో ఇదన్నమాట ఇవాళ మన వ్లాగ్ అయితే. Please do like, share and subscribe to our channel. Thanks for watching. Bye bye friends.